వీక్షకులందరికీ శుభోదయం. ఈనాటి ముఖ్య పంచాంగ విషయాలను గనక మనం చూస్తే ఈరోజు డిసెంబర్ 24వ తారీఖు ఆదివారము, స్వస్తిశ్రీ శోభకృత్ నామ సంవత్సర దక్షిణాయన మార్గశీర్ష మాస హేమంత ఋతౌ శుక్లపక్ష త్రయోదశి తిథి. ఈ రోజుకి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసంలో త్రయోదశి తిథి హనుమద్ వ్రతంగా జరుపుతారు. చాలా చోట్ల విశేషమైనటువంటి హనుమదారాధన ఉంటుంది. అయితే చాలామందికి హనుమద్ వ్రతానికి హనుమద్ జయంతికి సంబంధించినటువంటి ఆ వ్యత్యాసం అనేటువంటిది తెలియదు. మనకి స్పష్టంగా హనుమ చరిత్ర గనక మనం పరిశీలన చేస్తే ఈ హనుమంతుడి యొక్క చరిత్రకి సంబంధించిన విషయాల్లో వైశాఖ మాస కృష్ణపక్ష దశమి తిథి పూర్వాభాద్ర నక్షత్ర స్థిరవాసరము రోజున అనగా శనివారము రోజున ఆంజనేయ స్వామి వారు జన్మించారు అనేటువంటిది పరాశర సంహితాది గ్రంథాల్లో సాక్షాత్తు పరశురాముడు మైత్రేయ మహర్షికి చెప్పినటువంటి విధానంలో మనకి కనబడుతుంది. మరి ఇది వైశాఖ మాసం కాదు కదా, కాబట్టి ఇది హనుమత్ జయంతి కాదు. కొంతమంది చైత్ర పౌర్ణాన్ని హనుమత్ జయంతిగా చేస్తారు, అది కూడా కాదు. ఈ మూడు రోజులు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. చైత్ర పౌర్ణమి హనుమాన్ విజయోత్సవము, ఇప్పుడు మనం జరుపుకునేటువంటిది హనుమద్ వ్రతము, వైశాఖ మాసంలో వచ్చేటువంటిది హనుమత్ జయంతి. ఈ మూడు కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ చైత్రమాస పౌర్ణమి రోజునే లంకలో ఉండేటువంటి అనేకమైనటువంటి రాక్షసులని హనుమంతుడు సంహరించాడు అనేటువంటిది మనకి కనబడుతూ ఉంటుంది. ఇలా ఈ మూడిటికి చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి హనుమద్ వ్రతం రోజున చేసేటువంటి హనుమదారాధన కానివ్వండి, లేదా హనుమాన్ చాలీసా, లేదా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఈ సుందరాకాండలో 48వ సర్గ, 15వ సర్గ పారాయణాలు ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు ఆదివారం త్రయోదశి తిథి తెల్లవారుజాము 5:41 వరకు ఉన్నది. అనగా ఆ తర్వాత రోజు అంటే సోమవారం సూర్యోదయం కాక మునుపు వరకు ఇవాళంతా త్రయోదశి తిథి ఉన్నది. అలాగే కృత్తికా నక్షత్రం ఉన్నది. రాత్రి 9:50 వరకు కృత్తికా నక్షత్రం ఉన్నది. సిద్ధి, కౌలువ, తైతుల యోగ కరణాలు నడుస్తూ ఉన్నాయి. అలాగే ఆదివారం కాబట్టి ఈరోజు ఉదయం వర్జం 10:04 లగాయతు 11:38 వరకు వర్జకాలం ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం ఉన్నది. అనగా సాయంత్రం 4 గంటల లగాయతు 4:44 వరకు కూడా ఈరోజు దుర్ముహూర్తం ఉన్నది. వర్జ్య దుర్ముహూర్తాదుల్లో ఏ విధమైనటువంటి పనులు, ప్రయాణాలు కూడా పెట్టుకోకూడదు. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి రవిగ్రహం ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అనుకూలత కలిగినటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో, అనగా కర్కాటక రాశి కానివ్వండి, అలాగే తులారాశి కానివ్వండి, అలాగే మీనరాశి, కుంభరాశుల వారు ఈరోజు చాలా అత్యంత శుభ ఫలితాలని అనుభవిస్తూ ఉంటారు. అలాగే చంద్రుని యొక్క అనుకూలత ఉన్నటువంటి వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, అలాగే వృశ్చిక రాశి, ధనురాశి, మీనరాశి వారికి కూడా ఈరోజు అత్యంత శుభ ఫలితాలు అనేటువంటివి రాబోతూ ఉన్నాయి. అలాగే పడమర దిక్కు ప్రయాణం ఈరోజు చేయకూడదు. ఈరోజు ఒకవేళ పడమర దిక్కు ప్రయాణం చేయవలసి వస్తే కొంత దూరం ఉత్తరానికి వెళ్ళి ఆ తదుపరి పడమర దిక్కుకు ప్రయాణం చేయడం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకంగా మనం చెప్పవచ్చును. ముందుగా చెప్పుకున్నట్టు ఈరోజు చక్కగా ఎవరైతే మట్టి పాత్రలో చక్కగా ఆవు నేతితోటి సజ్జప్పాలను కానీ అప్పాలను కానీ చేసి ఆంజనేయ స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారో, లేదా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, శ్రీరామనామ సంకీర్తనాదులు, అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి పళ్ళు ఫలాలు ఎవరైతే సమర్పణ దానాదులు చేస్తూ ఉంటారో వారికి హనుమద్ అనుకూలత ఉంటుంది. ఆంజనేయ స్వామి వారు రక్షగా ఉంటే సమస్త దేవతల యొక్క శక్తి ఆయన యందే ఉంది కాబట్టి అందరి యొక్క అనుగ్రహం కూడా మన మీద ఉన్నట్టే. స్వస్తి.